మనమందరం పెద్ద గద్దలు, రంగురంగుల చిలుకలు ఆకాశంలో ఎగురుతున్నట్లు చూశాము. కానీ ప్రపంచంలోని అతి చిన్న ఎగిరే జీవి ఎలా ఉంటుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ప్రకృతి ఈ ఆకాశంలో ఒక చిన్న పక్షిని సృష్టించింది. ఈ పక్షి చాలా చిన్నది, మీరు దానిని చూసినప్పుడు మీ కళ్లను నమ్మలేరు. ఈ పక్షి మన ముందు నుండి వెళ్ళినా, మనం దానిని గుర్తించలేము. అయితే, ఈ పక్షి భారతదేశంలో కనిపించదు. ఇప్పుడు మీరు ఈ పక్షి ఎందుకు అంత చిన్నదిగా ఉందో ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఇది ఏ పక్షి అని ఆలోచిస్తుంటారు. దీని పేరు బీ హమ్మింగ్బర్డ్. దీనిని ప్రపంచంలోనే అతి చిన్న పక్షి అని చెబుతారు. బీ హమ్మింగ్బర్డ్ క్యూబాలోని దట్టమైన అడవులు, తోటలలో కనిపిస్తుంది. దీని పొడవు కేవలం 5 నుండి 6 సెంటీమీటర్లు. ఒక విధంగా చిటికెన వేలు కంటే చిన్నదిగా ఉంటుంది. దీని బరువు ఇంకా ఆశ్చర్యకరంగా ఉంది. కేవలం 1.5 నుండి 2 గ్రాములు మాత్రమే. ఇది బియ్యం గింజ పరిమాణం. అందుకే ప్రజలు దీనిని తేనెటీగ అని పొరపాటు పడతారు. ఎందుకంటే ఇది ఎగురుతున్నప్పుడు తేనెటీగ లాంటి శబ్దం చేస్తుంది. దాని పరిమాణం ఒకేలా ఉంటుంది. కానీ ఈ చిన్న పక్షి లక్షణాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. చాలా పక్షులు ముందుకు మాత్రమే ఎగరగలవు. కానీ ఈ పక్షి హమ్మింగ్బర్డ్ వెనుకకు ఎగరగల సామర్థ్యం ఉంటుంది. ఇది దీని అద్భుతమైన సామర్థ్యం. ఒక పువ్వు లోపల దాని ముక్కును ఉంచి, మకరందాన్ని పీల్చుకున్న తర్వాత, అది త్వరగా వెనక్కి వెళ్లి మరొక పువ్వు వైపు కదులుతుంది. దాని రెక్కలు చాలా వేగంగా ఆడుతాయి. మీరు దానిని మీ కళ్లతో స్పష్టంగా చూడలేరు. ఇది ఒకటి సెకనులో 80 కంటే ఎక్కువ సార్లు రెక్కలను ఆడిస్తుంది. కొన్నిసార్లు ఎగురుతున్నప్పుడు దాని రెక్కల వేగం సెకనుకు 200కి చేరుకుంటుంది. ఈ వేగం వల్ల దాని రెక్కల శబ్దం తేనెటీగ హమ్మింగ్ లాగా ఉంటుంది. మగ, ఆడ హమ్మింగ్ బర్డ్స్ మధ్య చాలా తేడా ఉంది. మగవి మరింత ప్రకాశవంతమైన రంగులో ఉంటాయి. వాటి తలలు, మెడలపై ప్రకాశవంతమైన ఎరుపు లేదా నారింజ ఈకలు ఉంటాయి. ఇవి సూర్యకాంతిలో మెరుస్తాయి. మరోవైపు, ఆడవి కొద్దిగా పాలిపోయి మగ వాటిలా ప్రకాశవంతమైన గుర్తులు ఉండవు. అంతేకాదు, తేనెటీగ హమ్మింగ్ బర్డ్స్ కూడా తమ గూళ్లను చాలా అందంగా నిర్మిస్తాయి. వీటిని సాలీడు వలలు, చెట్ల బెరడు ముక్కలతో తయారు చేస్తారు. ఈ గూళ్లు సాధారణంగా చెట్ల సన్నని కొమ్మలపై ఉంటాయి మరియు అవి చాలా చిన్నవిగా ఉంటాయి. వాటిని కనుగొనడం కష్టం. ఆడ సాధారణంగా ఒకేసారి 2 గుడ్లు మాత్రమే పెడుతుంది. ఇవి బఠానీ కంటే చిన్నవి. క్యూబాలో ఈ పక్షులు దట్టమైన అడవులు మరియు బహిరంగ ప్రదేశాలలో కనిపిస్తాయి. అయితే, ఈ చిన్న జీవుల సహజ ఆవాసాల వేగవంతమైన క్షీణత, వ్యవసాయం మరియు పట్టణీకరణ కారణంగా అటవీ నిర్మూలన మరియు పురుగుమందుల వాడకం వాటి సంఖ్యకు ప్రధాన ముప్పుగా ఉన్నాయి.